రామాయణం మనందరం చిన్నప్పటి నుండి వింటూ వస్తున్న ఒక మహాకావ్యం. మన అమ్మమ్మ చెప్పిన కథల్లో, అలాగే మన ఊరు దేవాలయాల్లో పెట్టే పాటల్లో, మన పల్లె జానపదాలలో ఇలా వింటూ వచ్చిన ఈ కథ మన జీవితంలో ఎప్పటికీ చెరగని ముద్ర వేసుకున్న ఒక మహాగాథ. కానీ మీకు తెలుసా, మనకు తెలిసిన ఈ గాథలోని కొన్ని సంఘటనలు చాలా వరకు వాల్మీకి మహర్షి రచించిన అసలు వాల్మీకి రామాయణంలో లేవని. మన పల్లెటూర్లలోని జానపదాలు, మనలోని భక్తి భావాలు, పల్లెల్లో వేసే నాటకాలు, అలాగే కొంతమంది కవుల కల్పనా చాతుర్యం, ఇవన్నీ కలిపి మన అసలు రామాయణాన్ని మనకు ఒక నాటకీయ రామాయణంగా పరిచయం చేశారు. అంటే ఇంతవరకు మనం విన్న చూసిన రామాయణం ఒక రూపమైతే, వాల్మీకి రచించిన అసలైన రామాయణ వచనాలు, వాటి వర్ణన ఇంకో రూపం. ఒకటి భక్తిభావంతో అలంకరించబడిన కథ, మరొకటి సత్యసంధమైన చరిత్ర కావ్యం. ఇవాళ ఈ మన ప్రయాణం ద్వారా ఈ రెండు రూపాల మధ్య ఉన్న వ్యత్యాసాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన మనసులో నాటుకుపోయిన ఆ విశ్వాసాలు, అలాగే వాల్మీకి మహర్షి చెప్పిన ఆ అసలు రామాయణ వచనాల మధ్య నిజానిజాలను ఆవిష్కరించడం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మణ రేఖ. సీతారామ లక్ష్మణులు వనవాసంలో ఉండగా ఒకానొక సమయంలో సీతకి ఒక బంగారు లేడీ కనబడుతుంది. నిజానికి అది లేడీ కాదు, రావణాసురుని సీతాపహరణ పన్నాగానికి ఒక సమిధ అయిన మరీచుడు. మరీచుడు రావణ ఆజ్ఞ ప్రకారం ఒక బంగారు లేడీ రూపం దాల్చి సీతకి కనబడగా, సీత ఆ లేడీని చూసి ముచ్చటపడి ఆ లేడీ కావాలని రాముణ్ణి కోరుతుంది. అలా రాముడు బంగారు జింక వెంబడి అడవిలోకి వెళ్ళిన తర్వాత మరీచుడు రాముని స్వరంలా
హా సీత, హా లక్ష్మణ.
అని అరిచాడు. ఆ శబ్దం విన్న సీతమ్మ భయంతో లక్ష్మణుడు వెంటనే వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంది. ఆ సమయంలో సీత అనుమానంతో అన్న మాటలకు లక్ష్మణుడు కన్నీరు పెట్టుకుంటూ బయలుదేరే ముందు ఒక గీత గీశాడని, దానిని లక్ష్మణ రేఖ అని అంటారు. సీతమ్మని ఆ రేఖను దాటకూడదని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రావణుడు బ్రాహ్మణ వేష రూపంలో వచ్చి భిక్ష అడిగాడు. సీతమ్మ ఆ రేఖ దాటి బయటికి రావడంతో రావణుడి వలలో చిక్కి అపహరించబడిందని మనం తరచుగా కథలు, హరికథలు, సినిమాలు, నాటకాల్లో వింటూ ఉంటాం. కానీ అసలు వాల్మీకి రామాయణంలో లక్ష్మణ రేఖ అనే సంఘటన ఎక్కడా లేదు. రాముని కేక విన్న సీతమ్మ లక్ష్మణుడిని రక్షణకు పంపుతుంది. లక్ష్మణుడు రాముడు ఎప్పుడు ఓడిపోడని చెప్పినా సీతమ్మ ఆగ్రహంతో అతనిపై అపనిందలు వేస్తుంది. బాధతో లక్ష్మణుడు బయలుదేరిపోతాడు.
ఆ వెంటనే రాముడు బ్రాహ్మణ రూపంలో వచ్చి భిక్షాం దేహి అని భిక్ష అడుగుతాడు. సీతమ్మ ఆ బ్రాహ్మణుడికి భిక్ష ఇవ్వాలనే ఉద్దేశంతో ఆశ్రమం లోపల నుండి బయటకు అడుగు పెడుతుంది. అలా రావణుడు సీతను అపహరించి తీసుకెళ్తాడు. ఇలా ఆ లక్ష్మణరేఖ కథ వాల్మీకి రామాయణంలో లేదు. అది మన భక్తి, జానపద సాంప్రదాయాల ద్వారా వచ్చిన ఒక అందమైన కల్పన మాత్రమే. శబరి. ఇది రామాయణంలో మనందరికి తెలిసిన ఒక అమూల్యమైన భక్తురాలి కథ. మనకు తెలిసిన రామాయణం ప్రకారం ఒకప్పుడు దండకారణ్యంలో రామలక్ష్మణులు వనవాసం చేస్తూ శబరి అనే భక్తురాలి ఆశ్రమానికి వచ్చారు. శబరి ఒక వృద్ధురాలు. ఆమె తన గురు మాట ప్రకారం ఒకరోజు రాముడు నీ ఆశ్రమానికి వస్తాడు అని నమ్మి ప్రతిరోజు పూలు ఫలాలు సేకరించి ఉంచేది. రాముడు చివరకు వచ్చిన రోజు శబరి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె తీసుకొచ్చిన ఫలాలను రాముని ముందు పెట్టి, అలా పెట్టిన ప్రతి ఫలాన్ని ముందుగా కొరికి చూసి తీపిగా ఉంటే రామునికి ఇచ్చేది. కానీ రాముడు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ ఫలాలను ప్రేమగా స్వీకరించాడని ఈ భక్తి కథ అనురాగానికి నిదర్శనంగా తరతరాల నుంచి కొనసాగుతూ ఉంది. అయితే వాల్మీకి రామాయణంలో ఎక్కడా శబరి కొరికి ఇచ్చిన ఫలాల అనే ప్రస్తావన లేదు. రాముడు శబరి ఆశ్రమానికి వచ్చినప్పుడు శబరి ఆనందంతో రాముణ్ణి ఆరాధించింది. ఆమె తన చిన్న ఆశ్రమాన్ని అలంకరించి పూలు సేకరించి పూజా సామగ్రిని సిద్ధం చేసింది. తర్వాత రామచంద్రుడికి భక్తితో ఫలాలు, పువ్వులు సమర్పించింది. వాల్మీకి ఇక్కడ స్పష్టంగా చెప్పిన మాట ఒకటే, శబరి ఫలమూల పుష్పాన్ని ప్రతిపాద్య అని. అంటే ఆమె ఆహారం, పుష్పాలు భక్తితో సమర్పించింది అని. కానీ ఎక్కడ ఫలాలను ముందుగా కొరికి చూసి ఇచ్చింది అనే వాక్యమే లేదు. మకరధ్వజుడు. హనుమంతుడు బ్రహ్మచారి అని మనందరికీ తెలుసు. కానీ ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడని, ఆ కుమారుడి పేరు మకరధ్వజుడని మీరు ఎప్పుడైనా విన్నారా? మనలో చాలా మంది వింటూ పెరిగిన ఒక ప్రముఖమైన కథ ఇది. రావణుడి లంకను దహనం చేసి తిరిగి సముద్రం దాటేటప్పుడు హనుమంతుడు తన చెమటతో నిండిపోయాడని, ఆ చెమట బిందువులు సముద్రంలో పడగా ఒక మత్స్యకన్య వాటిని గ్రహించింది. దాంతో ఆమె గర్భం దాల్చి ఒక శక్తివంతమైన బాలుడిని ప్రసవించింది. ఆ బాలుడే మకరధ్వజుడు. ఆ తరువాత ఆ మకరధ్వజుడు పాతాళపురి ద్వారం వద్ద ద్వారపాలకుడిగా ఉన్నాడని, అక్కడ ఆయన హనుమంతుడు కలుసుకున్నాడని జానపదాలు చెబుతాయి. ఒడిషా, గుజరాత్, మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో ఈ మకరధ్వజుడికి ఆలయాలు కూడా ఉన్నాయి. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం వాల్మీకి రామాయణంలో మకరధ్వజుడు అనే పాత్ర ఎక్కడా ప్రస్తావింపబడలేదు. హనుమంతుడు ఎల్లప్పుడూ వాయుదేవుని ఆత్మజుడు, రామభక్తుడు, బ్రహ్మచారి అని మాత్రమే వర్ణించబడ్డాడు. ఆయన ఎక్కడా వివాహం చేసుకున్నట్టు లేదా సంతానం కలిగినట్టు చెప్పబడలేదు. అలా మనం వింటున్న మకరధ్వజ కథ ఆసక్తికరమైనదే, స్థానిక సాంప్రదాయాలతో భక్తితో పూజించబడుతున్నదే. కానీ అది వాల్మీకి రామాయణంలోని అసలు కథ కాదు. వాల్మీకి మహర్షి చెప్పిన సత్యం ప్రకారం హనుమంతుడు బ్రహ్మచారి, ఆయనకు సంతానం లేదు. సంజీవని. మన విశ్వాసం ప్రకారం మనం చిన్నప్పటి నుండి వింటున్న ఈ సంజీవని కథ ఏమిటంటే, రామరావణ యుద్ధ సమయంలో రావణుడి కుమారుడైన మేఘనాథుడు ప్రయోగించిన శక్తివంతమైన బాణం లక్ష్మణుడిని తాకి లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అప్పుడు ఏం చేయాలో తెలియక తికమకలో ఉన్న రాముడు వానరసేనకు రావణుడి తమ్ముడైన విభీషణుడు లంకలో ఒక ప్రసిద్ధ వైద్యుడైన సుషేనుడు ఉన్నాడని, ఆయన ద్వారా ఈ మూర్ఛకు వైద్యం సాధ్యమని చెప్తాడు. ఆ ప్రకారం రాముని ఆజ్ఞతో హనుమ సుషేనుని తీసుకురాగా, సుషేనుడు ఈ మూర్ఛకి హిమాలయాల్లో ద్రోణగిరి పర్వతంపై ఉన్న సంజీవనే విరుగుడు అని చెప్తాడు. ఆ రాత్రికే హనుమ హిమాలయాలకు వెళ్ళి అక్కడ అనేక ఔషధ మొక్కలను చూసి ఏది సంజీవనో తెలియక మొత్తం ఆ పర్వతాన్ని ఎత్తుకుని లంకకు తీసుకువస్తాడు. అలా హనుమ తెచ్చిన ఆ సంజీవనితో లక్ష్మణుడు మూర్ఛ నుండి బయటపడతాడు. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం హనుమంతుడు సంజీవని మూలికను ఒకసారి కాదు, రెండు సార్లు తెచ్చాడు. మొదట ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు రాముడు మరియు లక్ష్మణుడితో సహా వానరులంతా మూర్ఛపోయారు. ఆ సమయంలో జాంబవంతుడు హనుమంతుడికి హిమాలయాల నుండి 4 ముఖ్యమైన మూలికలు తీసుకురావాలని సలహా ఇచ్చాడు. అవి మృత సంజీవని, విశాల్యకరణి, సువర్ణకరణి మరియు సంధాని. రెండవసారి రావణుడు లక్ష్మణుడిపై శక్తి బాణం ప్రయోగించడంతో లక్ష్మణుడు స్పృహ కోల్పోయాడు. తరువాత వానర వైద్య నిపుణుడైన సుషేనుడు హనుమానుడికి 4 మూలికలు తీసుకురావాలని కోరతాడు. అవి విశాల్యకరణి, సంజీవకరణి, సావర్ణకరణి మరియు సంధాని. అలా రెండు సమయాలలో హనుమంతుడు సంజీవనిని తీసుకువస్తాడు. అలాగే మనం చెప్పుకున్నట్టు సుషేనుడు లంకకు సంబంధించిన వైద్యుడు కాదు, సుగ్రీవుని సైన్యంలో ఒక వానరుడు. శ్రీరామ సేతు. మనం మన చిన్నప్పటి నుండి ఈ రామసేతు గురించి వింటూనే ఉన్నాం. వనవాసంలో ఉన్న సీతను రావణుడు అపహరించి తీసుకెళ్లిన తర్వాత రాముడు సీతామాత జాడను హనుమ ద్వారా కనుగొంటాడు. అలా హనుమంతుడు తెలిపిన ప్రకారం సీతని రావణాసురుడు అపహరించి ఉంచిన లంకని చేరాలంటే రావణ లంక ఉండే ఒకే ఒక్క దారి సముద్ర మార్గం. దాంతో శ్రీరాముడు సముద్రుని ప్రార్థించగా సముద్రుడు ప్రత్యక్షమయ్యి సముద్రం పైన వంతెన కట్టడానికి ఉపయోగించే రాళ్లను మునిగిపోకుండా చేస్తానని చెప్పి అంతర్ధానం అవుతాడు. అలా రాముడు తన వానర సేనతో కలిసి సముద్రంపై రాళ్లతో ఒక బలమైన వంతెనను లంక తీరం వరకు నిర్మిస్తాడు. ఇలా నిర్మించే సమయంలో ఆ వంతెన కోసం ఉపయోగించిన రాళ్లపై శ్రీరామ అనే పదం రాసి నీటిలోకి వేసిన రాళ్లే తేలేవి అని, దాంతో వానరులంతా ఆ రాళ్లపై శ్రీరామ అని రాసి ఆ సముద్రంలో ఆ రాళ్లతో ఒక పెద్ద వంతెన నిర్మించారని మనం విన్న కథ సారాంశం. కానీ వాల్మీకి రామాయణం ప్రకారం సీతాదేవిని రక్షించుకోవడానికి సముద్రం దాటాల్సిన సందర్భంలో రాముడు సముద్రదేవుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు సముద్రుడు ప్రత్యక్షమై వానరులు పర్వతాలు, పెద్ద రాళ్ళు, గిరిశిఖరాలు, చెట్లను తెచ్చి సముద్రంలో వేసి వంతెన కట్టాలని సూచించాడు. రాముడు ఆ బాధ్యతను వానరుల్లో ఒకడైన నలుడికి ఇచ్చాడు. ఎందుకంటే అతడు విశ్వకర్మ వంశానికి చెందినవాడు. అలా వానర సైన్యం 5 రోజుల పాటు అపారమైన శ్రమతో పనిచేసి వంతెనని నిర్మించారు. వాల్మీకి వర్ణనలో ఈ సేతువు పొడవు 100 యోజనాలు అని ఉంది. వానరుల శౌర్యం, బలం వల్లనే ఈ అసాధారణ వంతెన నిర్మాణం పూర్తయింది. ఇక్కడ గమనించదగిన విషయం ఏమిటంటే, వాల్మీకి ఎక్కడ రామనామం రాయడం వల్ల రాళ్ళు తేలాయి అని చెప్పలేదు. అది ఆ తరువాతి కాలంలో ఏర్పడిన ప్రజా విశ్వాసం మాత్రమే. ఇలా ఈ సంఘటనలే కాదు, ఈ గాథలోని మరికొన్ని సంఘటనలు కూడా మన మత విశ్వాసాలతో, జానపదాలతో మిళితమై మనకి ఒక భక్తిరసమైన నాటకీయ రామాయణాన్ని పరిచయం చేశాయి. మీకు ఈ అసలు రామాయణ చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే valmikiramayana.net అనే వెబ్సైట్లోకి వెళ్ళి వీటిని సమగ్రంగా తెలుసుకోవచ్చు. మరియు ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.